Amaravati కేంద్రంగా కీలక నిర్ణయం, ఇది game changer అని చెప్పుకోక తప్పదండి. ఏపీ రాజధాని అమరావతి కేంద్రంగా కీలక నిర్ణయాలు జరుగుతూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం కొత్త రాజధాని అమరావతి విషయంలో వ్యూహాత్మకమైనటువంటి నిర్ణయాలు అమలు చేస్తూ ఉంది. ఇప్పటి వరకు ఆర్థిక వనరుల సమీకరణపైనే ఫోకస్ చేసిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు నిర్మాణాలపైన కసరత్తు చేస్తూ ఉంది. కూటమి ప్రభుత్వం కొత్త రాజధాని అమరావతి విషయంలో వ్యూహాత్మక నిర్ణయాలు అమలు చేస్తూ ఉంది. పలు నిర్మాణాలకు టెండర్లు ఖరారు చేసింది. ఇక కీలకమైన ఐకానిక్ టవర్స్ టెండర్లు పిలిచేందుకు సిద్ధమైంది. ప్రధాని మోదీ చేతుల మీదుగా అమరావతి నిర్మాణ పనులు ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. నెలాఖరులో ఢిల్లీ వెళ్లనున్న చంద్రబాబు ప్రధానితో భేటీ అయి అమరావతికి ఆహ్వానించనున్నారట. అమరావతి పనులు ప్రారంభం ఘట్టం అట్టహాసంగా నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. అమరావతి ప్రభుత్వ సముదాయంలోనే అత్యంత కీలకమైన ఐకానిక్ టవర్లకు వచ్చే వారమే టెండర్లు పిలవాలని భావిస్తూ ఉన్నారు. ఐదు టవర్ల నిర్మాణానికి ప్రస్తుత ధరల మేరకు నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు కోట్ల వ్యయానికి ప్రభుత్వం పాలనాపరంగా ఆమోదించింది. గతంలో లాగే ఈసారి కూడా మూడు ప్యాకేజీలుగా టెండర్లు పిలవనున్నారు. రాజధానిలో సువిశాలమైన రహదారులను నిర్మాణం చేసి చెన్నై కోల్కతా హైవేతో పాటు ఇన్నర్ రింగ్ రోడ్డు అనుసంధానించడంపై ప్రభుత్వం దృష్టి సారించింది. ఇన్నర్ రింగ్ రోడ్డుకు రాజధానిలోని అన్ని ప్రధాన రోడ్లను అనుసంధానం చేసేలా డిపిఆర్ రూపొందిస్తున్నారు. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వంలో రాజధాని నిర్మాణం జెట్ స్పీడ్ వేగంతో వెళ్తుంది. దానికి మన బీజేపీ ప్రభుత్వం, కేంద్రం కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కూడా బాగా సపోర్ట్ ఇస్తుందన్న విషయం మనకు తెలిసిందే. ఏది ఏమైనా రాజధాని నిర్మాణం తర్వాత చంద్రబాబు నాయుడు పేరు అమరావతిలో చిరస్థాయిగా నిలబడిపోతుందని చెప్పక తప్పదు.